నిర్మల్ జిల్లాలో శాంతి భద్రతలు గతి తప్పాయని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా లక్ష్మణచంద మండల కేంద్రంలో ఇటీవల జరిగిన ఓ సంఘటనలో జైలుకు వెళ్లిన యువకులను స్థానిక సబ్ జైల్లో పరామర్శించారు. నిర్మల్ జిల్లాలో ఎస్పీ జానకి షర్మిల వచ్చిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆరోపించారు. కేవలం హిందువులపై కక్షపూరితంగా అక్రమ కేసులు నమోదు చేస్తూ జైలుకు తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన జిల్లా పోలీస్ అధికారి ఇలా వ్యవహరించడం సరికాదన్నారు. జిల్లా ఎస్పీ తీరుపై కేంద్ర హోంశాఖ మంత్రి డీజీపీకి ఫిర్యాదు చేస్తామని మహేశ్వర్ రెడ్డి అన్నారు.
ఏ రకంగా 307 సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది? మరి నిజంగా ఈమె గ్రూప్ 1 ఆఫీసర్గా చదువుకొని రిక్రూట్ అయిందా లేకుంటే పైరవీలు చేసి రిక్రూట్ అయిందా మాకు అర్థమైతలేదు. ఈ రకంగా అవమానపరిచే విధంగా 307 సెక్షన్కి విలువ లేకుండా ఇష్టానుసారంగా 307 సెక్షన్లు, అట్రాసిటీ సెక్షన్లు పెట్టి ఈ ప్రాంతంలో భయభ్రాంతులు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మేము ఎంత ఓపిక పెట్టినా ఇక్కడ మత సామరస్యాన్ని చెదరగొట్టి ఇక్కడ కమ్యూనల్ క్రియేట్ చేసే ప్రయత్నం ఎస్పీ గారే చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన ఇన్సిడెంట్లో అమ్మాయిని టీజ్ చేసినటువంటి మైనారిటీ ముస్లిం పిల్లలైనప్పటికీ కూడా మేము దాన్ని హిందూ ముస్లిం గొడవ వద్దని చెప్పేసి సామరస్య పరిష్కరణ కోసం ఒక దాన్ని లా అండ్ ఆర్డర్ ఇష్యూగానే మేము దాన్ని ప్రయత్నం చేస్తే ఈరోజు ఆ అంశాన్ని మీరు కావాలని రెచ్చగొట్టే విధంగా ఏ గొడవనైతే ఆపే ప్రయత్నం చేసినటువంటి మా హిందూ అబ్బాయిలిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి రాత్రి 1 గంటకు రిమాండ్ చేసిన చరిత్ర ఉన్నటువంటి ఎస్పీ గారు, మీ చరిత్ర మేము ఒకసారి ఖచ్చితంగా మీ గత చరిత్రను ఒకసారి మేము మీరు చేసినటువంటి ఉద్యోగంలో చేసినటువంటి గతంలో ఎక్కడెక్కడ పనిచేశారు, ఎక్కడెక్కడ మీరు ఏ రకంగా మీరు అవినీతికి పాల్పడ్డారో అవన్నీ అంశాలు మరి మేము కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా హిందూ వర్గానికి సంబంధించినటువంటి వారిని కక్ష సాధింపుగా మీరు ఈ రకంగా సెక్షన్లు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తే ఖబర్దారు ఊరుకునే సమస్య లేదు. ఎట్టి పరిస్థితిలో మేము దీనికి ఖచ్చితంగా మీ హయ్యర్ ఆఫీసర్స్తో మాట్లాడాల్సి ఉంటుంది. మేము ఈ అంశం మీద ఖచ్చితంగా మరి ఎంక్వైరీ కమిటీ చేసే వరకు మేము గొడవ చేయాల్సి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ.